Hi, welcome back to my channel. So మనం ఆడబోయేది ఇప్పుడు ఎవరితో? ఫిలిప్పీన్స్ ఆడబోతున్నాం. ఓకే, మనం ఓపెనింగ్ టుడే. సరే, మనం రాజు ముందర జరిపేద్దాం. తను రెడీ ఉన్నాడు, రెడీ చేయకముందండి. సో మనం కూడా అటాకింగ్ చేసేద్దాం, ఇలా ఆడేద్దాం. టుడే కొత్తగా ఉంది కదా ఆట. సో ఇలా చేసేసి మనం ఒక డిఫెండింగ్ వెలుగు, ఒక డిఫెండింగ్ వేలో ఆడేద్దాం. ఓహో, తాను ఇక్కడ జరిపిండంటే ఇలా ముందుకు రావచ్చు. సో మనం డిఫెండింగ్ వేలో ఆడేద్దాం. తన ఆలోచన అనేది మనకు అర్థమైపోయింది కనుక తన ఆలోచన అనేది మనకు అర్థమైంది. సో మనం ఒక స్టెప్ ముందుకు పెట్టేసినామంటే అతను సైలెంట్ అయిపోతాడు. చూస్తే తన స్టెప్ మళ్ళీ ముందుకు వచ్చేసింది. ఏ విధంగా అనేసి మనం చేసేద్దాం, అటాక్ చేసేద్దాం. సిపాయిల్ని ముందు తెప్పకూడదు, తెప్పించామంటే ఏదో ఒకటి దడా ఉండాలి. ఏంటంటే తిన్న అటాక్ చేసి సిపాయిని లేపిద్దాం అనుకోండి. అర్థమైందా? మనం టైం వేస్టింగ్ ఏం చేద్దాం, దొరికిన వాటిలోనే తినేద్దాం. దొరికిన సిపాయిలన్నీ తినేద్దాం.
మనం ఒక విధంగా ఆడాలి. ఇక్కడ అటాకింగ్ ఉంది కాబట్టి మనం ఇక్కడ వెళ్ళొచ్చు, ఒకవేళ ఎక్కడ వెళ్ళొచ్చు. వాడు అలా వచ్చాడు. సో మనం ఇక్కడ పెడతాం. తాను ఏ విధంగా వస్తాడో ఒకసారి చూద్దాం. మేబీ ఇది పైన ఇది జరపచ్చు. సో తాను లడ్డు దొరుకుతుంది, నో ప్రాబ్లం. లడ్డు దొరుకుతుంది ఇక, that is no problem. మనం ఇలా వెళ్దాం. మనకు కావాల్సింది లడ్లు బాయ్. ఇది కూడా గుర్రాలంటి లడ్లు అంటే గుర్రమే పెద్ద లడ్డు లాంటి. గుర్రం యొక్క డేంజరస్ ఆట మీకు తెలియదు. బాగా తెలివిగా ఆడితే చాలా విధంగా ఆడవచ్చు. అందుకని గుర్రాన్ని మనం లెగియాలి. ఎంత త్వరగా వస్తే అంత త్వరగా లేపేయాలి. మన క్యామెల్ పోయినా పర్వాలేదు కానీ గుర్రాన్ని మాత్రం పోనివ్వద్దు. మన అటాకింగ్ మోడ్ ఇక్కడ ఉంది, ఎందుకు అని ఆలోచిస్తుంది. ఓహో సరే చూద్దాం. కాకపోతే ఇంకో పావు వస్తుంది కదా. <laughs> ఇది ఎప్పుడో అడుగుతున్నాను, నేను ఎప్పుడు ఆడుతున్నా.
తను లేపాడు అనుకో, మనం ఇక్కడ ఉంది తిని లేపవచ్చు. తినని తినేసాను. ఇంకోటి ఇక్కడ దొరికేసాను. అరే ఇచ్చేసాడు రీజన్. ఫిలిప్పీన్స్ గేమ్ వాడు నా షాక్ అయ్యి తనే రీజన్ ఇచ్చేసాడు. ఏం తప్పు చేశాను చూడండి. తను అటాకింగ్ మోడ్లో చాలా ఉత్సాహంగా ఆడాడు. తాను చేసిన తప్పు ఎలాంటిదంటే చిన్న పిల్లల ఆట ఆడాడు చూడండి. ఓకే, నేను మామూలుగా ఆడాను. తన అటాకింగ్ మోడ్స్ కూడా బాగానే పసికట్టాను ఏ విధంగా అనేసి. అలా మనం ఇక్కడ జరుపుతున్నాడు అంటే ఇక్కడ అంటే డేంజర్, ఎందుకంటే ముందుకు వస్తున్నాడు. మనం ముందుకు రానివ్వకూడదు. ముందుకు వచ్చారంటే ఒక సిపాయి కూడా ఈ స్టెప్ ఉంది కదా, ఈ రో ఫోర్త్ రో ఉంది కదా, మన ముందర ఒక బార్డర్ లాంటిది. ఆ బార్డర్ ఆ సిపాయిలు దాటకూడదు. సిపాయిలు దాటిన తర్వాత పవర్కి ప్రతి పవర్కి ఒక కావలిగా ఉంటాడు. చాలా డేంజర్గా ఉంటుంది. మనకి ఫోర్త్ రో ఉంది కదా, ఈ ఫోర్త్ రో అనేది దాటకూడదు. ఈ ఫోర్త్ రో దాటినా అంటే చాలా డేంజరస్ థింగ్. సో మనం ఆ ఫోర్త్ రో రాకముందనే ఇక్కడ అటాక్ చేసి చాకచక్యంగా ఇప్పుడు తను ఇక్కడ ముందుకు వచ్చాడు కదా, ఇది చాకచక్యంగా ఎందుకు చేశాడంటే తాను ముందుకు వస్తాడు, ఈ సిపాయిని లేపేసి ఇక్కడ రాజుని ఇబ్బంది పెడతాం, చెక్ పెడతామండి తన ఆలోచన సిపాయిలతో. ఇలా కూడా ఆడొచ్చు. కాకపోతే మనం ముందనే స్టెప్స్ పసిగట్టేసాం ఆయన ముందుకు వస్తున్నాడు అనేసి. మనం ముందనే స్టెప్స్ వేసి ఇలా ఉండేసాం. తర్వాత ఎందుకు మళ్ళీ ఈ రాజుని పక్కకు ఏం జరిపానంటే ఇక్కడ తనను కావలి పెట్టుకొని ఇక్కడ దీంతో ఇక్కడ క్యాములతో ఈ సిపాయిని తీసేద్దామంటే కావలిగా ఉన్నప్పుడు మనం తీయలేం కదా, చెక్ పడుతుంది కదా. అందుకోసమని చెక్ పడకుండా అలాంటి ఛాన్స్ ఇవ్వకూడదని నేను ముందనే పక్కకు జరిపేసా. సో తర్వాత ఏం చేశానంటే ఇక్కడ ప్రిడిక్షన్లో గేమ్, ఈ గేమ్లో ప్రిడిక్షన్ బాగుంది, అన్నీ పక్కడబందీగా ఆడా. తర్వాత నేను చెక్ పెట్టా. అంటే తాను ఇక్కడ చెక్ పెడదాం అనుకున్నాడు, సరేలే అనేసి వాళ్ళని ముందర ఫార్వర్డ్ చేశా. ఓకే, తర్వాత ఏం చేశాను, తినేసాను. చెక్ పెట్టినా కూడా నాకు ఇక్కడ కావాలి ఉండే, తను ఆలోచించిన అంటే తినేస్తుంటుంది.
ఇది ఇలా సిపాయిలు ముందు నుంచి సిపాయిలని తినేసాం. తాను వచ్చేసిండు. మనం ఏం చేసాం, తాను లడ్డులాగా ఇచ్చేసాను. నేను చేసాం ఇంకో గుర్రాన్ని ఏం చేసాం, మనం ఫార్వర్డ్ చేసాం. ఇక్కడ ఫార్వర్డ్ చేసాం, ఇక్కడ ఫార్వర్డ్ చేసాం. తాను బతుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఓకే, నేను ఇక్కడ అటాక్ చేస్తానని తెలిసి తను ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోయేసి తర్వాత తనను జరిపాడు. మనం ఏం చేసాడు, తన తెలివికి మళ్ళీ ఇక్కడ జరిపిన తర్వాత మేము ఏం చేయము, ఏం లేదంటే తన తెలివి ఇంకా ఎక్స్ట్రా తెలివి ఇచ్చేసాడు. ఇది తప్పు, ఇలాంటివి చేయకూడదు. ఏదైనా కానీ తాను ఇక్కడ అటాకింగ్ చేస్తాడు కదా, ఇక్కడ అటాకింగ్ మోడ్లోనే మనం ఇక్కడ కావలి కొట్టి లాక్ చేయాలి. ఇంటర్ లాక్ ఉండే విధంగా పెడితే గిన ఇది బాగుంటుంది. ఏమంటే ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడ జరిపి పైన ఇక్కడ జరిపి ఇంటర్లాక్ ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ఏనుగు ఉంది కదా, తన ఏనుగుని ఇక్కడ జరిపేసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి అంటే అప్పుడు దాకా మనం జరపలేము కదా. ఏ విధంగా వేయాలా, ఏ విధంగా మనం అటాకింగ్ చేయాలా అని ఆలోచిస్తున్నాం, ఆలోచనలో ఉంటాం. సో తన తప్పు ఇది. ఇలా చేసుకుని ఇలా పెట్టేసి వచ్చినామంటే చాలా ఈజీగా ఆడవచ్చు, ఇలా ఉంటుంది. సో మనం ఏం చేసాం, ఏం లేదు కాబట్టి అటాక్ చేసేసాం. తర్వాత ఏం చేసాం, ఇక్కడ తను దొరుకుతుంది కాబట్టి ఇక్కడ చెక్ పెట్టేసాం. చెక్ పెట్టేసి ముందుకు వెళ్ళిపోయాడు. తర్వాత ఏం చేసాం, మాకు ఇక్కడ బ్లాక్ క్యామెల్ దొరికింది. బ్లాక్ క్యామెల్ ఇక్కడ తినేసామంటే నేను తిననేద్దాం, తినేద్దామని నేను అటాక్ చేసేసి తినేసాను. అదేం తప్పని. ఓకే, అతను ఏం చేశాడు, రీజన్ ఇచ్చేసాడు. ఏం ఆట ఆడలేదు. ప్రిడిక్షన్, ఇందులో ప్రిడిక్షన్ బాగుంది గేమ్. ఇప్పుడు అటాకింగ్ ఒకటి దొరికింది కాబట్టి ఇక్కడ హాఫ్ ఆఫ్ ప్లే నా చేతిలో అయిపోయింది. తను ఒక పొరపాటు వల్ల ఇంటర్లాక్ బాగానే వేసాడు కానీ కొంచెం తెలివిగా ఇది చేసింటే ఇంకా బాగుండు. ఇది ఎవరితో, ఫిలిప్పీన్స్తో ఆడిన ఆట. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ గేమ్లో.